మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మందుల బజార్లో వన మహోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్సీ తక్కేలపల్లి రవీందర్ రావుతో కలిసి ఎమ్మెల్యే పాల్గొని మొక్కలు నాటారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వృక్ష సంపద తగ్గితే మానవ మనగడ గగనమైపోతుందని పర్యావరణ సమతుల్యత దెబ్బతిని వర్షాభావ పరిస్థితులు తలెత్తుతున్నాయన్నారు పర్యావరణానికి పాటుపడేందుకు మొక్కలు నాటాలన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి సిపిఎం మున్సిపల్ ఫ్లోర్ లీడర్ సూర్ణపు సోమయ్య మున్సిపల్ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు కొద్ది కొద్దిగా పెక్కల పెళ్లి రవీంద్రరావు గారు నాడుతున్నారు ఇక్కడ ఒక్క రాజు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక మన వార్డు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మన గారు చక్రవర్తి రవీంద్రరావు గారు మొక్క నాడు జరిగింది వారికి మన వార్డు ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం జరిగింది తెలియజేస్తున్నాం మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో మహబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని సువర్ణపు సోమయ్య వార్డు ముప్పై ఇరవై తొమ్మిదో వార్డులో ఈరోజు వనమోత్సవ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది ఇంతకుముందు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు వరంగల్ రివ్యూ తీసుకోవడానికి వచ్చినప్పుడు వారు వన వనమహోత్సవ కార్యక్రమాన్ని టెక్స్టైల్ పార్క్లో స్టార్ట్ చేయడం జరిగింది అదేవిధంగా అందరూ ప్రతి గ్రామాల్లో చెట్లను నాటి మన పర్యావరణం రక్షిద్దామని చెప్పేసి మనం ఈ కార్యక్రమాన్ని చాలా బృహత్తరంగా తీసుకుపోతున్నాం అందుకే ఈసారి ప్రతి ఒక్క కాన్స్టిట్యసీలో చెట్లు నాటుకుంటూ మన వృక్ష సంపదను మనం కాపాడుకోవాల్సింది ఎందుకంటే మనం రోడ్లు వైడనింగ్ అని చెప్పేసి అనేక కార్యక్రమాలు మన చెట్లను నరికేసి ఇప్పుడు మన ఫారెస్ట్ ఏరియా కూడా చాలా తగ్గిపోవడం జరిగింది కాబట్టి మనకు వర్షాలు లేక ఎల్నీనో అనేది ఒకటి వచ్చేసి ఇప్పుడు వర్ష వర్షాలు కూడా సరిగా పడకుండా మొత్తం దేశమంతటా అతలాకుతలం అవుతూ ఉంది కాబట్టి మనం చెట్లను సంరక్షిద్దాం చెట్ల వలన మనకు అనేక ఉపయోగాలు ఉన్నాయి చెట్ల వల్ల మనకు ఆక్సిజన్ మనకు వస్తూ ఉంది అదేవిధంగా మనకు వర్షాలు కూడా అధికంగా చెట్లున్న ప్రాంతాల్లోనూ వర్షాలు పడతాయి వర్షాలు లేక మన కరువు కాలాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనము ప్రతి ఒక్కరం బాధ్యతగా ప్రతి ఇంటి దగ్గర ఒక చెట్టును నాటి మనం మన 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 సంస్కృతిని మన సాంప్రదాయాన్ని గొప్పగా చాటుదామని చెప్పేసి అదేవిధంగా ఇక్కడ ఈ వనమోత్సవ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి సువర్ణభ సోమయ్య గారు అలాగే మున్సిపల్ కమిషనర్ గారు మున్సిపల్ చైర్మన్ గారులకు అలాగే ఎమ్మెల్సీ గారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం